బయట కూడా గొంతుతో మాట్లాడుతున్నాం, సాయంత్రం మళ్ళీ బాత్రూమ్ పోయి మళ్ళీ బాత్రూమ్. ఎందుకని మనకేం ప్రాబ్లం? ఒక గుడ్డు బయటకెళ్ళి కొడితే అది ఆమ్లెట్ అంతే కదా. అమ్మ గుడ్డు బాలు. హలో, ఒక గుడ్డు బయట నుంచి కొడితే అది ఆమ్లెట్ అవుతుంది. కానీ అదే గుడ్డు అంతర్గతంగా లోపలికెళ్ళి పగిలితే అది ప్రాణం. Yes or no? ఇది example number one. Example number two, ఒక నిప్పు అడవిలో పడేస్తే అడవి మొత్తం కాలిపోతుంది. అదే నిప్పుని తీసుకెళ్ళి ఒక ఫ్యాక్టరీ ఫర్నెస్లో పెడితే ప్లేన్ కూడా తయారు చేయొచ్చు, పిన్ కూడా తయారు చేయొచ్చు. అంటే మన ఎనర్జీస్ని మనం ఎట్లా ఛానలైజ్ చేసుకోవాలి, మన ఎనర్జీని ఎట్లా మనం ఇగ్నైట్ చేసుకోవాలి. ఎవడైనా వస్తాడా? నువ్వేమన్నా రజనీకాంత? నువ్వు నడుస్తున్నా కొట్టు తొడగొట్టు డ్యాములు పడగొట్టు పాటలు వస్తాయా? వస్తాయి మనకి? అరే మనం మనుషులం. ఎవడు నువ్వు చచ్చిపోయినా బతికినా నువ్వు ఏడ్చినా మంచిగా అదే ఫీల్ అయినా అరే బిడ్డ అని లోపలికి వెళ్ళి ప్రపంచం మొత్తం అంతే. మన ముందు అయ్యా తక్కువ వచ్చినాయి బిడ్డ మార్కులు, మంచిగా అయింది అప్పుడు చదవలే కదా. బొంత పురుగులను ఎవడైనా లైక్ చేస్తాడా? ఇన్ని బొంత పురుగులు తీసి నీ మీదేస్తా ఎట్లుంటుంది అప్పుడు? ఏ సార్, మన ఇంట్లో ఒక బొంత పురుగు వస్తే ఏం చేస్తాం మనం? పుల్ల పెట్టి తీసి బయటపడేస్తాం. Yes or no? అదే సీతాకోక చిలుక వస్తే దాన్ని పట్టుకోవాలి. వన్ సెల్ఫీ విత్ సీతాకోక చిలుక. Yes or no? Similarly మీరు సక్సెస్ఫుల్ అయితే, మీరు జీవితంలో పైకి వస్తే ప్రతివాడు మీతో ఫోటో తీసుకోవాలనుకుంటాడు కదా. నీతో ఫోటో తీసుకుని డీపీలో పెట్టుకుంటారు. నీ పేరేంటి? రస్నా. నాకు తెలుసు, చిన్నప్పుడు ఇంతే ఉండేది, ఎవడైనా ఇంతే ఉండేది కదా. మీరు సక్సెస్, హలో, మీరు సక్సెస్ఫుల్ అయితేనే ప్రపంచం మంది చూస్తుంది. నువ్వు సెంచరీ కొట్టుకుంటే రెండు రోజులు చూస్తారు, మూడు రోజులు. హలో బాబు, అందరు నాతో నా అక్కడి నుంచి మాట్లాడుతూ వీళ్ళు విన్నారు కదా పాపం, ఇక్కడి నుంచి మాట్లాడుతూ మీరు కూడా వినాలి కదా, వినాలా లేదా? మరి వీళ్ళ దగ్గర కూడా మాట్లాడాలి కదా మనము. అందులో మైక్ లేదు, వీళ్ళకి వినిపిస్తుందో లేదో అని ఇక్కడికి వచ్చారు. అరే మీరు చప్పట్లు.
నేను పొద్దున్న నాలుగింటి నుంచి లేచి నాలుగు గంటలు నేను ఇక్కడ ప్రిపేర్ అవుతాను. ఎప్పుడైతే నాలుగు గంటల ఇన్పుట్ ఉందో అవుట్పుట్ టూ అవర్స్ కాదు త్రీ అవర్స్ అయినా మనకు వస్తుంది. సిమిలర్లీ ఎవడైతే ప్రిపేర్ అయ్యాడో వాడు భయపడాల్సిన అవసరం లేదు. Mental preparation is the key. Second World War అప్పుడు చాలా పాతకాలం, thirty two thirty three nineteen thirty almost ఒక ఎనభై ఏళ్ల క్రితం జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తాను. ఫ్రెంచ్ ఇటలీ ఇద్దరు కొట్టుకున్నారు, ఊరికే చెప్తున్నా, రెండు దేశాలు కొట్టుకున్నాయి, యుద్ధం అయిపోయింది. వీని సైనికులు వాని దగ్గర ఉన్నారు, వాని సైనికులు వీడి దగ్గర బందీలుగా ఉన్నారు. ఫ్రాన్స్ వాడి దగ్గర ఇటలీ సైనికులు ఉన్నారట, ముప్పై మంది ఉన్నారు. పదిహేను దినాలు యుద్ధం అయిపోయిన తర్వాత వాడు వచ్చి అన్నాడు, అరే మిమ్మల్ని పంపించేస్తా అన్నాడు. ముప్పై మంది దేశానికి పోతున్నామని ఆనందంగా ఉన్నారు. అప్పుడు ఆయన చెప్పాడు, ఊరికే పంపించాంరా, రెండు టీములు చేస్తా, పదిహేను మంది ఒకవైపు పదిహేను మంది ఒకవైపు, టీం ఏ టీం బి, మీ ఇద్దరి మధ్య వచ్చే ఆదివారం ఐదు రోజుల తర్వాత ఫుట్బాల్ మ్యాచ్ పెడతాము, ఎవడు గెలిస్తే వాడు పదిహేను మందిని ఇంటికి పంపిస్తా, మిగతా పదిహేను మందిని చూద్దాము తర్వాత పంపిస్తా అన్నాడు. వీడు సరే కనీసం పదిహేను మంది ఎలా పోతారు, నేను పోతే మంచిగా ఉంటుంది, నేను పోతే మంచిగా అందరు. పదిహేను మంది ఏ టీం చేసిండు, పదిహేను మందిని బి టీం చేశాడు. ఫస్ట్ ఏ టీం వాడికి బాల్ ఇచ్చి, అరే గ్రౌండ్ ఉంది పోరా ఆడుకోండి, నాలుగు రోజులు ప్రాక్టీస్ చేయండి, ఫిఫ్త్ డే నాడు మ్యాచ్ ఆడండి అన్నాడు. వాళ్ళు బాల్ తీసుకుని అని వెళ్ళిపోయిండు ఆడుకోవడానికి. గోల్ వచ్చింది, మూడు గోల్స్ వచ్చిన టీము మెంటల్ ప్రిపరేషన్ అయిన టీంకి త్రీ గోల్స్ వచ్చి గెలిచింది. ఫిజికల్ ప్రిపరేషన్ చేసిన వాడు వన్ గోల్తో ఓడిపోయాడు. Your mental ability, your mental faculty, your mental preparation is the key for your success. నాకేం కాదు, I'm all right, నాకేం కాదు, it's okay, నాకు వచ్చిందే రాస్తా, ఏముంది కొత్తగా చదివేది, నాకు వచ్చు, నేను రాస్తా, నేను ప్రిపేర్ అవుతా అని మీరు ఎవరైతే కాన్ఫిడెంట్గా ఉంటారో వాళ్ళు జీవితంలో ముందుకెళ్తారు. చదువుకుని కూడా పది రోజుల ముందర నుంచి టెన్షన్ మొదలైపోతుంది. కొందరైతే ఇంకా గ్రేట్ మహానటి అని ఉంటారు, అమ్మ నాన్నల ముందు చదువుతూనే ఉంటారు, చదివినట్టు చేస్తూనే ఉంటారు, దుడ్డు అంటారు, బుర్రలోకి ఎక్కదు, ఇక్కడ ఏమొస్తుంది రీల్స్, అక్కడ ఏమవుతుంది టీవీలో అని ఎక్కడో ఉంటారు. ఇంతకంటే గ్రేట్ యాక్టర్లు ఉంటారు. ఇంకా నాన్న స్కూటర్ మీద తిరుగుతూ వెనక కూర్చొని చదువుతుంటారు. అరే ఏడాదంతా ఏం బీకిన ఉంటారు నువ్వు, ఇప్పుడే చదవాలనా అని జనం అందరూ అడుగుతారు కదా. సో ఇట్లా ఉండకూడదు, మన బ్రెయిన్లోకి డైరెక్ట్ వెళ్ళాలి. ఇలా వెళ్ళాలి అంటే ఇన్సైట్ వర్సెస్ ఇన్పుట్. ఇన్పుట్ ఏంటి? మనము చెట్లు నాటాలి, చెట్లు నాటాలి, చెట్లు ఏమవ్వాలన్నా ఫస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలి, తర్వాత మంచి వ్యక్తిత్వం ఉన్నవాడు కావాలి. Yes or no? ఓ పిల్లాడు వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్న అడిగాడు, నాన్న నేను ఎట్లాంటి ఫ్రెండ్ ఫ్రెండ్స్ని చేసుకోవాలి, నేను ఎట్లాంటి చోటు ఉండాలి, నేను మంచి ప్లేస్లో ఉండాలా, టెన్త్ అయిపోతుంది, నేను ఇంటర్ పోవాలి కదా, ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి, నేను ఎట్లా ఉండాలి, how do I place myself, నేను ఎక్కడ ఉండాలి అని అడిగాడు.
వెంటనే తండ్రి చెప్పాడు, ఒక చిన్న ఎక్సర్సైజ్ చెప్తాను రా, అది నువ్వు చేయి, నీకే ఆన్సర్ వస్తుంది అన్నాడు. చెప్పు నాన్న అన్నాడు. ఒక మెరిసే రాయి, ప్రీషియస్ స్టోన్, రంగుల రాయి ఇచ్చాడు. ఇది తీసుకుపో నువ్వు, ఊరి బయట, మీరు ఉండేది ఎక్కడ? సిద్దిపేట అనుకుందాం. ఊరు ఊరి బయట కూరగాయల మార్కెట్ ఉంటుంది కదా, కూరగాయల మార్కెట్ దగ్గర బయట పట్టుకుని నుంచో, ఎవరైనా వచ్చి అడుగుతారు, బాబు ఇది అమ్ముతావా అని అడుగుతారు, నువ్వు మాట్లాడద్దు, తలకాయ ఊపు. ఎంత అంటారు, రెండు వేలు చూపించు. చెయ్యి, నేను చెప్తాను. వీడిపోయాడు కూరగాయల మార్కెట్ పక్కన ఈ రాయి పట్టుకుని అట్లా నుంచున్నాడు. పదిహేను నిమిషాలకు ఒక అంకుల్ వచ్చాడు. అరే ఇది మంచిగా ఉందిరా, ఇది అమ్ముతావా నాన్న అని అడిగాడు. వీడు తలకాయ ఊపాడు. ఎంత అన్నాడు. వీడు రెండు వేలు చూపించాడు. ఓ రెండు వందలా ఇస్తా తీసుకో అన్నాడు. వాడు ఆగి నాన్న దగ్గరికి వచ్చి రాయికి రెండు వందలు ఇస్తా అంటున్నాడు అన్నాడు. అరే ఉండరా, ఇప్పుడు నువ్వు ఒక సూపర్ మార్కెట్ బయట, హైదరాబాద్లో ఒక సూపర్ మార్కెట్ బయట నుంచోపో, ఇదే రాయి పట్టుకో, నీకేం చెప్తారు. వీడు వచ్చి హైదరాబాద్లో సూపర్ మార్కెట్ బయట నుంచున్నాడు. కొంతసేపు అంకుల్ వచ్చాడు. అమ్ముతావా బిడ్డ ఇది అన్నాడు. తలకాయ ఊపాడు. ఎంత అన్నాడు. రెండు వేలు చూపి. ఓ రెండు వేలా, టూ థౌజండా ఇస్తా అన్నాడు. నాన్నకు ఫోన్ చేశాడు, నాన్న టూ థౌజండ్ ఇస్తా అంటున్నాడు ఈ రాయికి అన్నాడు. ష్ నువ్వు మాట్లాడకరా, ఇప్పుడు జాయ్ అలుకాస్ అని డైమండ్ షోరూమ్ ఉంటుంది, డైమండ్ షోరూంలోకి వెళ్ళి ఇదే రాయి పట్టుకుని నువ్వు నుంచో అన్నాడు. వీడు పోయి డైమండ్ షోరూంలోకి వెళ్ళి ఇదే రాయి పట్టుకుని అక్కడ అట్లా నుంచున్నాడు. కాసేపటికి ఒక అంకుల్ వచ్చాడు. బాబు ఇది అమ్ముతావా అన్నాడు. తలకాయ ఊపాడు. ఎంత అన్నాడు. రెండు వేలు చూపించాడు. చూపిస్తే ఓ టూ ల్యాక్సా, నేను ఇస్తాను రెండు లక్షలు అన్నాడు. వీడు నాన్నకు ఫోన్ చేసి, నాన్న అదే రాయి అదే నేను, ఏం తేడా లేదు, ఒకడు రెండు వందలు ఇస్తా అన్నాడు, ఒకడు రెండు వేలు ఇస్తా అన్నాడు, ఒకడు రెండు లక్షలు ఇస్తా అంటున్నాడు, ఎందుకు నాన్న ఇలాగా అని చెప్పి అడిగాడు. అప్పుడు తండ్రి నవ్వు అన్నాడు, మనం మంచి వాళ్ళ మధ్య ఉంటే మన విలువ రెండు లక్షల్లో ఉంటుందిరా, మనం పిచ్చి వాళ్ళ మన మధ్య ఉంటే మన విలువ రెండు వందలు ఉంటుందిరా. ఎప్పుడు పాజిటివ్గా ఉండే మంచి ఫ్రెండ్స్ మధ్యనే నువ్వు ఉన్నావు అనుకో, నీ విలువ పెరుగుతుంది. మీరు పెద్దగా అవుతున్నారు బాయ్స్ అండ్ గర్ల్స్ కదా, మీకు మంచి ఏందో చెడు తెలుస్తుంది కదా. How do you position yourself? మంచి కాలేజెస్లోకి వెళ్ళటం, మంచిగా చదువు. మంచి కాలేజ్ ఎప్పుడు వస్తుంది? మంచి గ్రేడ్ వస్తే మంచి కాలేజ్ వస్తుంది, పిచ్చి గ్రేడ్ వస్తే పిచ్చి కాలేజ్. నేను ఎట్లా సార్, నేను పల్లెటూరులో పుట్టా సార్, నా వయసు పదిహేను సార్, పదహారు సార్, మీలాగా పుట్టిన ఒక ఐదు ఆరుగురు ఫ్రెండ్స్ నేను పరిచయం చేస్తాను. నేను అబ్దుల్ కలాం గురించి మాట్లాడుతున్నా, వివేకానందుడి గురించి మాట్లాడుతున్నా, నరేంద్ర మోడీ గురించి మాట్లాడుతున్నా, అమితాబ్ బచ్చన్ గురించి మాట్లాడుతున్నా. మీలాగా చిన్న పిల్లలు మీలాగే స్టార్ట్ చేసిన వాళ్ళు, వాళ్ళని ఒక ఐదారుగురు నేను పరిచయం చేస్తా. మీరు విని మీకు నచ్చితే చప్పట్లు కొట్టాలి. Friend number one Purna Malavath. ఒక ఎస్సీ ఎస్టీ హాస్టల్లో చదువుకుంటూ పైకొచ్చి పద్నాలుగేళ్లకే సొంతంగా ఎవరెస్ట్ పర్వతాన్ని ఎక్కి ప్రపంచం మొత్తాన్ని ఆశ్చర్యపరిచిన ఒక యంగ్ గర్ల్, మన తెలంగాణ పిల్ల పూర్ణ మలవత్.